కురుక్షేత్రంలో కర్ణుడికి రథసారథిగా ఉంటూ ఆయనకి వెన్నుపోటు పొడిచిన వ్యక్తి శల్యుడు. ఆ గుణాలను నరనరాన జీర్ణించుకున్న చంద్రబాబు పవన్ కూడా అదే గతి పట్టించనున్నారా? అధికారాన్ని పంచుకోవడానికి ఇష్టపడని బాబు పవన్ను ఓడించడానికి పక్కా స్కెచ్ రెడీ చేస్తున్నారా? అప్పటిదాకా పవన్పై ఆగ్రహంతో ఊగిన వర్మ చంద్రబాబు పిలుపుతో ఒక్కసారిగా సైలెంట్ అవ్వడం వెనుక ఉన్న ఆంతర్యం ఏంటి? Let's watch this story. Pawan Pithapuram నుంచి పోటీ చేస్తానని చెప్పిన వెంటనే అగ్గి రాజుకుంది. స్థానిక టీడీపీ నేతలు పవన్ ఎట్లా గెలుస్తాడో చూస్తామని ఛాలెంజ్ చేశారు. పిఠాపురం పార్టీ ఆఫీసులో రచ్చరచ్చ చేశారు. పిఠాపురం టీడీపీ టిక్కెట్ ఆశించి భంగపడ్డ వర్మ సైతం అధిష్టానంపై అంతెత్తున లేచారు. ఇటు పవన్పై తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు. ఫ్లెక్సీలను చించి బూతులు తిడుతూ ఫ్లెక్సీలు దహనం చేశారు. అయితే నరనరాన రాజకీయం జీర్ణించుకున్న చంద్రబాబుకు ఏ పుండుకు ఏ మందు రాయాలో బాగా తెలుసు. రాచపుండైనా రాజకీయ పుండైనా ఆయింట్మెంట్ పూయడంలో ఈయన తర్వాతే ఎవరైనా. అందుకే పిఠాపురం ఎపిసోడ్ను కూల్గా డీల్ చేసి అటు వర్మను ఇటు పవన్ను ఒకే వరలో ఇమిడ్చారు. చంద్రబాబు పిలుపుతో ఒక్కసారిగా మనసు మార్చుకున్నారు వర్మ. పవన్ను గెలిపించి టీడీపీకి బహుమతిగా ఇస్తానడం పలు సందేహాలకు తావిస్తోంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలలో తాను ఓడిపోవడానికి పరోక్షంగా పవన్ కూడా ఓ కారణమని అప్పట్లో చంద్రబాబు సన్నిహితుల వద్ద పలుమార్లు వాపోయారు. ఈ క్రమంలోనే పవన్పై పలు తీవ్ర విమర్శలు గుప్పించారు. ఈసారి ఎట్టి పరిస్థితుల్లో అధికారంలోకి రావాలని గట్టి పట్టుదలతో ఉన్న బాబు ప్రభుత్వ వ్యతిరేక ఓటు చేలకూడదనే ఉద్దేశంతో జనసేన బీజేపీతో జట్టు కట్టారు. అయితే అధికారాన్ని పంచుకోవడానికి ఏమాత్రం ఇష్టపడని ఆయన తన పొలిటికల్ బ్రిలియన్సీని ఉపయోగించి ఓడిపోయే స్థానాలను జనసేనకు కట్టబెట్టారు. ఇదే క్రమంలో పవన్ పిఠాపురంను ఫిక్స్ చేసుకోవడంతో సీరియస్గా ఉన్న వర్మను పిలిపించి వ్యాజిలిన్ రాశారు. ఇదే పలువురికి అంతు చిక్కడం లేదు. పొత్తులో భాగంగా పవన్ను ఓడించారనే అపవాదు తనపై ఉండరాదనే ఉద్దేశంతోనే చంద్రబాబు ఆ విధంగా చేసినప్పటికీ లోలోపల మాత్రం పవన్ను ఓడించడానికే చంద్రబాబు కంకణం కట్టుకున్నట్లు పలువురు రాజకీయ విశ్లేషకుల అభిప్రాయం. ఒకవేళ పవన్ గెలిస్తే ఏనాడైనా తన కొడుకు లోకేష్ సీఎం పదవికి అడ్డొస్తారని చంద్రబాబు లోలోపల మదనపడుతున్నట్లు సమాచారం. పవన్ను గెలిపించడానికి తాను కష్టపడినట్లు ఉండాలి, ఇన్సైడ్లో ఒరిజినల్ ఫార్ములా వర్కౌట్ చేయాలన్నట్లు బాబు వర్మకు సర్ది చెప్పి పవన్కు నమ్మకం కలిగించి ఆ విధంగా నరుక్కొచ్చారని పేర్లు చెప్పడానికి ఇష్టపడని కొందరు సీనియర్ పొలిటీషియన్లు డాట్ న్యూస్కు చెప్పారు.